ప్రపంచమంతా ఫుట్బాల్ అంటే పడిచేస్తుంది, కానీ ఇండియాలో మాత్రం క్రికెట్ కే అభిమానులు ఎక్కువ. ఈ నేపథ్యంలోనే ప్రపంచ ఫుట్బాల్ వేదికపై ఇండియన్ టాలెంట్ ను ప్రదర్శించేందుకు TV9 network initiation తీసుకుంది. దేశవ్యాప్తంగా 12 నుంచి 14 ఏళ్లలోపు మెరికల్ లాంటి అబ్బాయిలు అమ్మాయిలను గుర్తించి వారికి ఫుట్బాల్లో శిక్షణ ఇప్పించనుంది. ఇందుకోసం యూరోప్లోని అత్యుత్తమ ఫుట్బాల్ లీగ్స్, క్లబ్స్, స్పోర్ట్స్ అకాడమీల సాయంతో వారిని నిపుణులుగా, పులులుగా తీర్చిదిద్దనుంది. ఇందులో భాగంగానే వరల్డ్ లోనే బిగ్గెస్ట్ ఫుట్బాల్ టాలెంట్ హంట్ ను TV9 network నిర్వహిస్తోంది.
ప్రపంచం దృష్టంతా ఇక్కడే ఉంది, ఎందుకంటే న్యూస్ 9 నిర్వహిస్తోంది ఇండియన్ టైగర్స్ హంట్. ప్రపంచంలోని అతిపెద్ద ఫుట్బాల్ టాలెంట్ హంట్ను డిఎఫ్బి పోకాల్, బుండెస్లిగాతో పాటు యూరోప్లోని అత్యుత్తమ సంస్థల భాగస్వామ్యంతో ఫ్లైట్ ఎక్కి యూరోప్ చేరుకోండి. ఇండియన్ ఫుట్బాల్ సెంటర్లో అద్భుతంగా తర్ఫీదు పొందిన వారి పోటీ తిలకించడానికి అంతర్జాతీయ లెజెండ్స్ ని కలుసుకుని సూపర్ కప్ ఫైనల్స్ లో గర్వంగా నిలబడండి. www.indiantigersandtigresses.com కు సైన్ అప్ చేయండి మరియు ఫుట్బాల్ ప్రపంచాన్ని చుట్టేయండి.
TV9 network నిర్వహిస్తున్న world బిగ్గెస్ట్ ఫుట్బాల్ టాలెంట్ హంట్ లో పాల్గొనాలనుకుంటున్నారా? ఇందుకోసం మీరు చేయాల్సిందల్లా www.indiantigerandtigresses.com కు లాగిన్ అయి మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకోవడమే. అది ఎలాగో ఈ వీడియోలో చూడండి.
ప్రపంచంలోనే అతిపెద్ద ఫుట్బాల్ స్కౌటింగ్ ఇనిషియేటివ్లో పాల్గొనడానికి www.indiantigersandtigresses.com కు సైన్ అప్ చేయండి. తర్వాత మీ ఈమెయిల్ని ధృవీకరించుకోండి. ఈ ఫామ్లో మీ స్కూల్, సిటీ సహా అన్ని వివరాలను నింపండి. అంతే, యూరోప్లో ఆడేందుకు వెళ్లే అవకాశాన్ని పొందడానికి మీరిక 2 అడుగులు దూరంలో ఉన్నారు. ఈ ఫామ్ సమర్పించి రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించండి. ఈ దశలో అవసరమైతే మీ పేరెంట్స్ గైడెన్స్ తీసుకోండి. చెల్లింపు తర్వాత స్క్రీన్పై మీకు ప్రత్యేక కోడ్ కనిపిస్తుంది. దాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మరింత ముందుకు వెళ్ళడానికి రెస్పో URL పై క్లిక్ చేయండి. మీ ఈమెయిల్ని ఎంటర్ చేసి పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోండి. ఆ తర్వాత ప్రత్యేకమైన సైన్ ఇన్ కోడ్ను కాపీ చేయండి. ఈ 5 ఎక్సర్సైజెస్ పూర్తి చేశాక మీ సొంత వీడియో ఒకటి రికార్డ్ చేయండి. ఆ వెంటనే మీ సమాధానాలను రాసి యూట్యూబ్ లింక్గా అప్లోడ్ చేయండి. దీంతో మీరు అన్ని దశలు పూర్తి చేసినట్టే. ఇక రిలాక్స్ అవ్వండి. ఎంపికైన వారికి ఈమెయిల్ ద్వారా తెలియజేస్తాం.
న్యూస్ 9 ప్రజెంట్ చేస్తున్న world బిగ్గెస్ట్ ఫుట్బాల్ టాలెంట్ hunt లో సెలెక్ట్ అయిన 20 మంది టైగర్స్ అండ్ టైగ్రసెస్ ని ముందుగా ఆస్ట్రియా దేశానికి తరలిస్తారు. అక్కడికి వెళ్ళాక ఏం చేస్తారు అనేది ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది.
దేశ ఫుట్బాల్ చరిత్రలో సరికొత్త ఉషోదయం. న్యూస్ 9 సమర్పణలో ఇండియన్ ఫుట్బాల్ ఫ్యూచర్ మారబోతోంది. ఇండియన్ పులుల్ని ప్రపంచానికి పరిచయం చేయడానికి 14 ఏళ్లలోపు అత్యుత్తమ ఫుట్బాల్ ప్రతిభావంతుల కోసం వేట. Registration gateway powered by Respo German football excellence డిఎఫ్బితో సహా BVB striker ల్యాబ్ల భాగస్వామ్యంతో పాటు నైపుణ్యం గల జర్మన్ ఇంటర్నేషనల్ ఫుట్బాల్ ఇన్స్టిట్యూట్ మార్గనిర్దేశంలో శిక్షణ. భవిష్యత్ ఫుట్బాల్ స్టార్ల కోసం మేము దేశవ్యాప్తంగా అతిపెద్ద వేట ప్రారంభించాం. ఆసక్తి కలవారు తమ నైపుణ్యాలను ప్రదర్శించడానికి నమోదు చేసుకోండి. మీ సామర్థ్యాలను అత్యుత్తమ అంతర్జాతీయ నిపుణులు అంచనా వేస్తారు. ఎంపికైన 20 మంది టైగర్స్ అండ్ టైగ్రెసెస్లు తమ ప్రస్థానంలో మొదట ఆస్ట్రియాలోని ఓ నగరంలో దిగుతారు. అక్కడి ఇండియన్ ఫుట్బాల్ సెంటర్లో ఇంటెన్సివ్ ట్రైనింగ్లో నిమగ్నమవుతారు. జర్మనీ మరియు ఆస్ట్రియా అంతటా యూరోపియన్ క్లబ్బులతో పోటీ పడతారు. జర్నీ ముగింపు సమయానికి సూపర్ కప్ ఫైనల్స్లో ఆ 20 మంది ఫుట్బాల్ పులుల్ని సత్కరిస్తారు. న్యూస్ 9 బాధ్యత కేవలం ప్రతిభను గుర్తించడమే కాదు, ఇండియన్ ఫుట్బాల్కు కొత్త గమ్యాన్ని నెలకొల్పుతాం. ఇండియా క్రీడా వారసత్వంలో కొత్త అధ్యాయాన్ని రాస్తోన్న మాతో చేతులు కలపండి. న్యూస్ 9 సమర్పణలో ఇండియన్ టైగర్స్ అండ్ టైగ్రెసెస్ కోసం హంట్ ఇప్పుడు మొదలయ్యింది.